నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, గణపతి దత్త ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఒక్కొక్కసారి గురుగారు ఇంట్లో చాలా చిరాకులు అనిపిస్తాయి. అంటే ఏంటో తెలియదు, మానసిక ప్రశాంతత ఉండదు, రాత్రులు నిద్ర పట్టదు, చిన్న చిన్న విషయాలకి గొడవలు జరిగిపోతూ ఉంటాయి, పిల్లలు చెప్పిన మాట వినరు. అంటే అలాంటప్పుడు ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉందేమో అనిపించేస్తూ ఉంటుంది.
అవును అవును
కానీ అలాంటప్పుడు ఏం చేయాలి అనేది చాలా మందికి తెలియకపోవచ్చు.
అవును.
అటువంటి వాళ్ళు ఎటువంటి రెమెడీస్ పాటించుకుంటే ఆ ఇంట్లో కానీ లేకపోతే మనసులో ఉన్న చిరాకు కానీ తొలగి కొంచెం ప్రశాంతంగా ఉంటుంది కుటుంబం అంటే మీరు ఏం చెప్తారండి?
ఇప్పుడు అమ్మ ఏది ఏమైనా కూడా ఎట్లా చూసినా, ఎందుకంటే నేను సుమారుగా కొన్ని సంవత్సరాల నుండి జాతక పరిశోధన చేస్తున్నాను.
అవునండి.
ఇప్పుడు ముక్కు ఎక్కడ ఉంది అంటే ఇట్లా చూపెట్టడం వేరు, ఇట్లా తిరిగి చూపెట్టడం. జాతకంలో ఏర్పడేటువంటి శనేశ్వరుని పీరియడ్ వచ్చినా, ఏలినాటి శని వచ్చినా, అర్ధాష్టమ శని వచ్చినా, అష్టమ శని వచ్చినా, సప్తమ శని వచ్చినా, జాతకములో కూడా మీ దశ అంతర్దశలలో శనేశ్వరుని యొక్క దశ అంతర్దశలో వచ్చిన చూసుకోండి.
ఓకే.
ఎవరైనా ఛాలెంజ్ చేసి చెప్తున్నా, ఈ పీరియడ్ వచ్చినప్పుడు చాలా అంటే చాలా మనకు నెగిటివ్ ఎనర్జీ అయిపోతుంది బాడీ.
ఓకే.
సో దీనికి కొందరు మాకు ఏదో చేశారు, మాకంతా నెగిటివ్గా ఉంది, ఏ పని అనుకున్నా అవటం లేదు, మాకు ఎవరైనా ఏమైనా చేతబడి చేశారా, లేదా మాకు ఏమైనా ఇలాంటి సబ్జెక్ట్స్ కొన్ని వందలు నా దగ్గరికి వచ్చినాయి.
అవును, చాలా మంది భయపడతారు.
కొన్ని వందల సబ్జెక్టులో వందలు వేరు ఒకటే చెప్పిన వారికి, ఫస్ట్ మీకు ఆ మైండ్ నుంచి అది డిలీట్ చేసేసేయండి, అది లేదు. శని పీరియడ్లో దశ అంత వాళ్ళకి చూపెట్టిన బోర్డు మీద వేసి మరి వాళ్ళకి క్లియర్గా చూపెట్టిన, ఇగో అమ్మ ఈ టైం నుండి ఈ టైం దాకా అవునా కాదా, ఎస్ అవును, నేను పాయింట్అవుట్ చేసి వారికి చెప్పిన, నిజమే గురువు గారు, సో మీరు ఇది చేసుకోండి అని చాలామందికి చెప్పాను.
ఓకే.
చాలామంది కూడా అది ఫాలో అయ్యి చాలా బాగుందని చెప్పారు. విన్నారా?
చక్కగా.
కనుక ఎవరైనా కూడా నేను చెప్పేటువంటిది జాతకం అనేటువంటి అల్టిమేట్. ఇది నమ్మినటువంటి వారికి ఎంతో అద్భుతం, ఇదంతా ఏమిటి అనుకునేటువంటి వారికి అంతే, మనం ఏం చెప్పలేం.
అంతేలేండి. అవును,
కనుక చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి మిరాకిల్స్ జాతకం సముద్రం ఇది. ఎంత చెప్పినా కూడా, ఎంత నేర్చుకున్నా కూడా ఇంకా ఏదో తక్కువనే అనిపిస్తుంది. సో సముద్రం లోతు ఎంత అని చెప్పి మనం కొలవగలుగుతాం, అది దాని పొడవు ఎంత అని చెప్పి మనం చూడగలుగుతాం.
చూడలేం కదండి, అవ్వదు.
కనుక జాతకం అనేటువంటిది అల్టిమేట్. మీరు అన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఇంట్లో కానీ ఒంట్లో కానీ ఉంది అనుకునే సందర్భంలో, అంటే ఇక్కడ ముఖ్యమైనది ఏమిటంటే మనము ఒక వెలుగు వెలిగే సందర్భంలోనే ఇబ్బంది ఎదురవుతుంది. ఇప్పుడు డౌన్ఫాల్ ఎప్పుడైపోతాం? మంచి మనం బాగుంది, నలుగురు చూపు మన మీద పడుతూ ఉన్నది అనుకునే సందర్భంలో మనము అలాంటి సిచ్యువేషన్స్ కూడా చేయొద్దు.
అవును. అవును.
అలాంటి అంటే ఇప్పుడు ఒక కారు కొన్నా ఏడ్చే వాళ్ళు ఉంటారు మనకు.
అవును.
సో ఒక గృహము కొన్నా ఏడ్చేవారు ఉంటారు. సో ఒక బండి కొన్నా ఏడ్చేవారు ఉంటారు. ఒక బంగారం కొనుక్కున్నా మీ ఆడవారి విషయంలో కూడా బాగానే నగలు బాగానే పెట్టుకున్నది అని చెప్పి ఏడ్చేవారు ఉంటారు.
<laughs> ఉంటారండి.
ఉంటారా ఉండరా? ఇదంతా ఏంది? నెగిటివే కదా.
అంతే కదా.
ఇది ఏమవుతుంది? మన జాతకములో గ్రహాలు బలహీనంగా ఉంటే దాని ఇంపాక్ట్ మనకు చూపిస్తుంది, అంతే.
ఓకే.
దాని ఇంపాక్ట్ మనకు 100% వస్తుంది. సో మన చుట్టూ మనం ఒక ప్రొటెక్షన్ పెట్టుకోవాలి. మన చుట్టూ కూడా ఇప్పుడు ఒక కరెంట్ అనేటువంటిది మనం చుట్టూ దిగ్బంధం చేసుకొని ఉంటే షాక్ కొడుతుంది, ఏది మన దాకా రాదు.
అవును.
సో అలాంటివి కొన్ని లక్షల రెమెడీస్ ఉన్నాయి.
ఓకే.
అది మీకు ఒకటి సెట్ అవుతుంది, నాకు ఒకటి సెట్ అవుతుంది
ఆహా! అందరికీ ఒకటే అని కాదు కదండి.
కాదు, ఉండదు కదా. మీకొకటి నాకొకటి. మీ జాతకంలో శనైశ్వరుడు అద్భుతంగా ఉన్నాడు, వేరే గ్రహం మూలకంగా ఇబ్బంది వస్తూ ఉంది అనుకున్నప్పుడు దానికి సంబంధించింది చేసుకోవాలి. ఇప్పుడు ఉదాహరణకు ఇప్పుడు నేను చెప్పేటువంటి రెమెడీ కర్ణాటకలో ఎక్సలెంట్గా కూడా అందరూ కూడా చేసేటువంటి రెమెడీ, బాగా ఫేమస్ అయిన రెమెడీ ఇది. అంటే చాలామంది ఇది నేను పర్సనల్గా చెప్పా, ఇది ఎవరికి నేను చెప్పలే, ఇప్పటివరకు కూడా రివీల్ చేయలే ఇక్కడ.
ఓకే.
కనుక చూసేటువంటి వారు ఖచ్చితంగా ఇది సత్యము అని భావించుకొని చేసుకోండి. అయితే ఇది ప్రతి శనివారం చేయాలి. ప్రతి శనివారం చేస్తూ అమావాస్య రోజు అండ్ పౌర్ణమి రోజు, ఈ అమావాస్య పౌర్ణమి రోజులు మొత్తము ఇది మనకు సుమారుగా కూడా 43 రోజులు చేయాలి.
43 రోజులు.
43 నుంచి 47, 43 నుండి 44 కానీ 44 రోజులు చేయాలి. ఇది 44వ రోజు కానీ మనకు 23వ రోజు కానీ ఇట్లా అంటే మధ్య మధ్యలో ఒక అమావాస్య ఒక పౌర్ణమి వచ్చి వెళ్ళిపోతుంది.
ఓకే.
ఈ అమావాస్య పౌర్ణమి రోజు ఏం చేయాలి అంటే ఆంజనేయ స్వామి వద్ద కానీ లేదా లక్ష్మీదేవి అమ్మవారు కానీ ఉగ్రరూపకంగా ఉండేటువంటి దుర్గా అమ్మవార్లు కానీ ప్రత్యంగిర అమ్మవార్లైనా ఈ అమ్మవార్ల వద్ద ఒక చక్కటి నిమ్మకాయని తీసుకొని పోయి పెట్టాలి. ఒకరోజు ముందు, రేపు అమావాస్య అంటే ఈరోజు తీసుకువెళ్ళి పెట్టండి.
ఓకే.
రేపు పౌర్ణమి అంటే పౌర్ణమి రోజు వెళ్ళండి, పౌర్ణమి రోజు వెళ్ళండి.
ముందు రోజు. ఆ రోజు వెళ్ళండి. ఓకే.
అమావాస్యకు మాత్రం రేపు అమావాస్య అంటే ఇవాళ అక్కడ నిద్ర చేయాలి నిమ్మకాయ అమ్మవారి వద్ద.
ఆహా! ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
సో పౌర్ణమి రోజు అదే రోజు తీసుకువెళ్ళి అమ్మవారికి సమర్పించి మళ్ళీ మీ నిమ్మకాయ మీరు ఇంటికి తెచ్చుకోండి.
హ్మ్.
అయితే ఈరోజు ఏం చేయాలి అంటే శనివారం రోజు ఉదయం 5:40 నుండి 6:40 లోపు, లేదా రాత్రి 8:40 నుండి 9:40 లోపు ఈ పరిహారం చేయాలి.
హుహు.
ఈ సమయానికి ఒక ప్లేట్లో స్టీల్ ప్లేట్ తీసుకోవాలి. స్టీల్ ప్లేట్లో కొన్ని నల్ల నువ్వులు తీసుకోవాలి.
హ్మ్.
నల్ల నువ్వులు తీసుకొని చక్కగా మనము పడమర దిశగా కూర్చోవాలి.
హ్మ్.
అంటే మన వీపు తూర్పు కేసు ఉండాలి. వినరా?
వీపుతో ఓకే.
వీపు తూర్పు కేసు ఉండాలి.
హ్మ్. హ్మ్.
మనం మనము పడమర వైపుగా చూస్తూ ఉండాలి.
హ్మ్.
అంటే దేవాలయంలోకి మనం ఎంటర్ అయ్యే సందర్భంలో తూర్పు ఫేసింగ్ ఉంటుంది కనుక ఆ విధంగా ఎట్లయితే ఎంటర్ అవుతామో అట్లా మనం కూర్చొని చక్కగా కూడా ఒక అష్టదళ పద్మం ముగ్గు వేయాలి.
హ్మ్. హ్మ్.
లేదా స్వస్తికో మీకు ఇచ్చినటువంటి ముగ్గు వేయండి. మంచి ముగ్గు వేసి ఆ ముగ్గుపై ఒక ప్లేటు పెట్టి, ఆ ముగ్గుపై ఈ యొక్క ప్లేటు పెట్టి ఈ ప్లేట్లో నల్ల నువ్వులను పోసి చక్కగా కూడా నల్ల నువ్వులను పోసిన తర్వాత మనకు ఈ యొక్క బ్లూ కలర్ పువ్వులు దొరుకుతాయి.
హ్మ్. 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 హ్మ్.
అది ఇట్లా బ్లూ కలర్లో వస్తాయి, గమ్మత్తుగా ఉంటవి.
హ్మ్. హ్మ్.
చామంతి పూలు కూడా ఉన్నాయి ఇవాళ రేపు.
అవునండి.
సో చక్కగా శంకు పుష్పాలు అంటారు, లేదా బ్లూ కలర్ చామంతి పుష్పాలైనా దొరుకుతవి.
శంకు పుష్పాలు. హ్మ్. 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 అవును.
ఈ శనైశ్వరుని యొక్క 108 నామాలు చెప్పుకొని ఒక 4 పుష్పాలు ఆ యొక్క నల్ల నువ్వులపై వేసి చక్కగా కూడా దానికి కొంత బెల్లము కానీ మిశ్రీ కానీ నైవేద్యం పెట్టి, దాని తర్వాత ఈ యొక్క ఏదైతే పౌర్ణమి రోజు కానీ ఏదైతే అమావాస్య రోజు కానీ మనం చెప్పుకున్నామో ఈ నిమ్మకాయను అమావాస్య ముందు రోజు దేవాలయంలో పెట్టి అమావాస్య రోజు వెళ్ళి ఆ నిమ్మకాయ తెచ్చుకొని, పౌర్ణమి రోజైనా అమ్మవారి వద్ద నిమ్మకాయ ఉంచి ఆ నిమ్మకాయను తెచ్చుకొని చక్కగా కూడా కడప మీద పెట్టి దాన్ని రెండుగా కూడా కట్ చేసి అది పసుపులో అద్ది రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ పెట్టాలి, కుంకుమలో అద్ది మనకు రైట్ సైడ్ పెట్టాలి.
హుహు. హ్మ్. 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 రైట్ సైడ్ పెట్టాలి. హ్మ్.
సో కట్ చేసాం, ఇటు రైట్ సైడ్ తీసి పసుపులో అద్ది లెఫ్ట్ సైడ్కి పెట్టాలి, ఇది తీసేసి రైట్ సైడ్కి పెట్టాలి కుంకుమలో అద్ది.
హ్మ్. హ్మ్.
పెట్టిన తర్వాత ఇది ఏదైతే మనం చెప్పుకొని ఉన్నామో ఈ నల్ల నువ్వులు ఇవన్నీ కూడా ఒక చక్కగా పేపర్లో ప్యాక్ చేసేసుకొని కొంత చక్కెర కూడా యాడ్ చేసేసి అందులో ప్యాక్ చేసేసి దీన్ని ఇంటి బయటికి వచ్చి ఒక 9 మార్లు ఇటు, 9 మార్లు ఇటు దిష్టి తీసేసి చక్కగా కూడా దీనిని ఎవరూ తొక్కని ప్రదేశంలో కానీ, లేదా కుదిరితే కాకి ఎక్కడైనా కనబడ్డా కాకి తినేటువంటి విధంగా పెట్టినా మంచిదే కాకులకు, లేదా పారే నీటిలో అయినా కూడా దీన్ని వేయడం వల్ల ఎక్సలెంట్ రిజల్ట్ ఉంటుంది.
హ్మ్. ఓకే. ఓ.
ఎక్సలెంట్ అంటే మోస్ట్ పవర్ఫుల్ ఇది చెప్పా ఇందాక.
అవును.
సో నెంబర్ 1 తారీఖు అంటే 1వ తారీఖు రోజు దాల్చిన చెక్కను చక్కగా కూడా పొడిగా చేసి ఇంత దాల్చిన చెక్క తీసుకొని ఈ పొడిని చేతిలో పెట్టుకొని చక్కగా కూడా ఇంటి గుమ్మం బయటికి వచ్చి ఇంటి గుమ్మంలోకి మనం ఎంటర్ అయ్యే సందర్భంలో అని ఊదేసి ఈ పొడి మొత్తము పడేటువంటి విధంగా ఇంటి కడప లోపల, ఇంటి బయట నుండి చక్కగా కూడా దాల్చిన చెక్క పౌడర్ అంతా చేతిలో పోసుకొని ఇంటి కడప ముందు నిలబడి అని చక్కగా కూడా ఊదడం వల్ల ఆ యొక్క ఎనర్జీ అనేటువంటిది ఇంట్లోకి రావడం జరుగుతుంది.
ఓకే. అంటే గడప బయట ఉండాలి మనం కదా అండి? ఓకే. ఆహా.
ఎక్సలెంట్ లక్ష్మీదేవి అనుగ్రహం జరుగుతుంది. దీనివల్ల ఏ పని అంటే ఆ పని.
మీరన్నట్టుగా చాలా మంచి పరిహారాలు ఇవి పాటిస్తే కనుక అదే కొన్నాళ్ళు మీరు చెప్పిన 42 రోజులు చేయమని చెప్పారు మీరు. సో ధన్యవాదాలండి.